హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to my channel Aruna's lifestyle. So ఈరోజు వీడియో ఏంటి అంటే నా Vinayaka chaturthi సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి అనేది ఈ వీడియోలో మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి గాయస్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తా, ఓకేనా? అసలు సెలబ్రేషన్స్ అంటే ఏం ఉండవండి, నేను చెప్పాను కదా మాది ఆల్రెడీ middle class family. అలాంటి వాళ్ళకి ఏముంటాయిలేండి. చూడండి, మనం ఒకటి అనుకుంటే ఆల్రెడీ ఒకటి జరిగిపోయే ఉంటుంది. ఇంకా ఫుల్ వర్షం, ఫెస్టివల్ అంటే మనకి వర్షాలు అది కామనే కదా. సో ఇంకా ఆ రోజు కూడా వర్షాలు కూడా మంచిగా వచ్చేసాయి. ఇంకా ఏం తీసుకోవాలన్నా బయట అంతా బురద బురదగా అయిపోయింది. ఈ ముగ్గులు కూడా నేను అంతా కొంచెం వర్షం అంతా తగ్గి ఆరిన తర్వాత వేసాను అన్నమాట. చూడండి బాగున్నాయా నా ముగ్గులు? చూసి భయపడకండి, నేనైతే నాకు వచ్చిన విధంగానే వేస్తాను. నాకు అంతగా ఏం ముగ్గులు రావు. మా ఇంట్లో అందరూ ముగ్గులు వేస్తుంటే నేనైతే కూర్చొని వాళ్ళని చూస్తూ ఆస్వాదిస్తుంటాను అన్నమాట, వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉండేదాన్ని. ఇంకా ఇప్పుడు మనకి మ్యారేజ్ అయిన తర్వాత తప్పదు కదండి, మన పనులు మనం ఖచ్చితంగా మనమే చేసుకోవాలి. మనకి ఎవరో వచ్చి సపోర్ట్ చేయరు. అప్పుడప్పుడు మా వారు అంటుంటారు, నీకు అంతగా కష్టమైతే ఎవరైనా హెల్పర్ని పెట్టుకో అంటారు. కానీ నేను ఎందుకు మనం చేసే చిన్న పనికి అంత దూరం అవసరమా అని ఆలోచిస్తాం. ఎంతైనా మనం ఒక రూపాయి సేవ్ చేసుకోవడంలోనే ఆలోచించాలి కానీ రూపాయి ఖర్చు పెట్టుకోకూడదు. అంటే అలాని నేనే కష్టపడాలని కాదు, నాకు వచ్చినంతలో నేను వేసుకుంటాను. నాకు రాంది నేను ఎక్కువగా డబ్బులు ఇచ్చి మరీ చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు దీనికోసం. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా చూడండి, ఇదంతా మా సామ్రాజ్యమే అన్నమాట. ఇంకా ఫైనల్గా మేమైతే పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ, బొమ్మ ఇవన్నీ అయితే మేము తీసుకొని వెళ్ళిపోయామండి. ఇక్కడ చూస్తున్నారు కదా రోడ్స్ ఎలా ఉన్నాయో, వర్షం వచ్చి ఫుల్గా తడిసిపోయినాయి. ఇంకా అప్పుడు కూడా చిన్న చిన్న తోరలు పడుతూ ఉన్నాయన్నమాట. ఇంకా ఫెస్టివల్స్ అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి, ఖచ్చితంగా వర్షాలు పడతాయి మా నెల్లూరు సైడు. ఇంకా వేరే దగ్గర ఎలా పడతాయో నాకైతే తెలియదు, బట్ మా సైడ్ అయితే మంచిగా వర్షాలు అయితే పడుతూ ఉంటాయి. ఇంకా ఇదన్నమాట. ఇంక ఇక్కడ చూడండి, పొద్దు పొద్దున్నే పూజ అయితే నేను చేసుకోవాలి కదా, వినాయకుడికి పెట్టేసుకుంటే ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు మనందరికీ ఉండాలి. అందుకని చెప్పేసి నేను చాలా ప్రసాదాలు చేశాను. ఒక్కటైతే నేను మిస్ చేశానండి, అది ఏంటి మీకు తెలియాలంటే వీడియో స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. వీడియో లాస్ట్లో నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇంకా ఇది వచ్చేసి మా పూజ చూసేయండి. పూజకి కావాల్సిన ప్రసాదాలన్నీ నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నాను. ఈరోజైతే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఈ Vinayaka chaturthi రోజు నాకు full happy అనమాట. అసలు అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫుల్ హ్యాపీగా ఉన్నాను నేనైతే ఆ రోజు. ఇంకా ఇంట్లో ప్రసాదాలన్నీ చేసేసుకొని చాలా మంచిగా ప్రశాంతంగా నేను మా వారు మా వారైతే పూజ అయితే చేసేసుకున్నాము. పూజ చేసిందంతా మా వారేనండి. ఇక్కడ అలంకరించిందంతా కూడా మా వారే. చూడండి, ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేయండి. ఇంతకీ మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో Vinayaka chaturthi కామెంట్ చేయండి గాయ్స్. ఈ వీడియో వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది. నేను అప్పుడు వీడియోస్ తీసుకున్నా నాకు ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి చాలా టైం పడుతుంది. చెప్పాను కదా, ఏదైనా అన్ప్లాన్డ్ వీడియోస్ మాత్రమే నేను షేర్ చేసుకుంటాను. రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడం అదంతా నాకు జరగదు అని చెప్పేసి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదండి చిన్న చిన్న ప్రసాదాలు, చిన్న చిన్న వినాయకుడు, చిన్న చిన్నగా మేమైతే చాలా క్యూట్గా చేసుకున్నాము. ఏముందిలేండి, పండగ అంటే ఒక అదొక వైబ్రేషన్ అండి. ప్రతి ఒక్క ఇంట్లో ఒక ప్రశాంతంగా అసలు చెప్పలేమండి, మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేను నేనైతే. ధూపం వేసుకొని అబ్బో అసలు ఏం చెప్పాలంటే నాకు మాటలు రావట్లే, అంత బాగుంటుందన్నమాట. అసలు మనం ఏం చెప్పాలో కూడా ఫీలింగ్ చెప్పలేము, అంత బాగుంటుంది. అదొక పీస్ఫుల్గా. మిగిలిన డేస్లో అలా ఉండదు, ఒక పండగ రోజు మాత్రమే చెప్పుకోలేనంత ఆనందంగా ఉంటుంది. ఇంకా ప్రసాదాలు ఇవన్నీ అయితే నేను ఇంట్లోనే మ్యాక్సిమం ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఒక్కటి మాత్రమే స్కిప్ చేశాను, అది మీకు చెప్పాను కదా, ఒకటి స్కిప్ చేసేసాను, అది ఏంటి మీకు లాస్ట్లో చెప్తాను అని చెప్పేసి. ఇది వచ్చేసి మేము కుడుములు అంటాము. కుడుములు వచ్చేసి మేము బయట తెచ్చుకున్నామండి. అంటే నాకు టైం లేదన్నమాట, అన్నీ నానపెట్టేసుకున్నా, అంతా సెట్ చేసేసుకున్నా. కానీ మా హస్బెండ్ నాకు తెలియకుండానే తెచ్చేశారు. అరే తెచ్చేశారు కదా, అసలే టైం లేదు, సరే ఇవన్నీ పెట్టుకొని దేవుని దగ్గర పూజ చేసుకుందాము అని చెప్పేసి నేను పెట్టేసుకున్నాను అనమాట. చూడండి చాలా తక్కువ కనిపిస్తున్నాయి అవైతే. అవి కొనుక్కున్నామండి. నాకు ఫస్ట్ టైం తెలిసిందనమాట ఇలా షాప్స్లో ఇవి కూడా దొరుకుతాయి అని చెప్పేసి. ఇంకా మా వారు తెచ్చేసరికి full happy, అంటే చెప్పకుండా తెచ్చారు కదా సర్ప్రైజ్ లాగా, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అవి కూడా పెట్టేసుకున్నాము, మంచిగా పూజ అయితే చేసేసుకున్నానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉండే ఆ రోజు. ఇంకోటి కూడా జరిగిందిలేండి, అది కూడా చెప్తాను. ఇంక ఇక్కడ మీరు చూస్తున్నారు కదా మా పూజ గది అన్నమాట. అది అంటే షెల్ఫ్ ఉంటుందన్నమాట. మాకు పర్టికులర్గా పూజా గది అలా ఏముండదు, రెంటెడ్ హౌస్ కదండి. సో ఇంకా మనకి ఒక షెల్ఫ్ లాగా ఇచ్చుంటారు, దాంట్లోనే మనం సెట్ చేసుకోవాలన్నమాట. నేను అలా సెట్ చేసుకొని ఉన్నాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదండి ప్రసాదాలు. అన్నీ పెట్టలేదు, కొన్ని మాత్రమే పెట్టాను. నేను చాలామందికి ఇచ్చానండి. ఇలాగే పెట్టి అరిటాకేసి ఒక ప్లేట్లో ఇలా పెట్టి అందరికి ఇచ్చాను. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా చిన్న పిల్లలను కూడా పిలుచుకొని వచ్చి మా ఇంటికి పెట్టాను. ఎంత హ్యాపీ అనిపించిందంటే వాళ్ళకి మనం తిన్నా తినకపోయినా అది పక్కన పెట్టేస్తే మన ఇంటికి ముగ్గురు చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చి వాళ్ళకి మనకున్నంతలో పెట్టామంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే అంత హ్యాపీగా అనిపిస్తుంది. నాకైతే చాలా హ్యాపీ. వాళ్ళ నేమ్స్ మెన్షన్ చేయాలని నాకు లేదు. వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తే చాలా thanks పాప, మా ఇంటికి వచ్చారు, పిలవగానే ప్రసాదం పెడుతున్నా అనగానే మా ఇంటికి వచ్చారు, ప్రసాదం తిన్నారు, నాకు thanks అని కూడా చెప్పేసి వెళ్ళారు. చిన్నపిల్లలైనా నాకు thanks చెప్పారు, పండగ పూట మమ్మల్ని పిలిచి పెట్టావు, చాలా thanks అని కూడా చెప్పారు. Thank you పాప, మా ఇంటికి వచ్చి నా ప్రసాదాలు తిని నాకు thanks చెప్పారు. బట్ మీ ఆశీర్వాదాలు కూడా నాకు ఉండాలి ఎప్పుడు. ఇంకా ఇదన్నమాట ఇలా జరిగింది చూడండి.
ఇలా రెడీ అయ్యానండి ఈ ఫెస్టివల్కి నేనైతే. ఇంకా ఇదే కాదండి, మా ఇంట్లో ఏవైతే నేను ప్రసాదాలు చేసానో అవి కూడా నేను టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉంటారు కదా చాలామంది, వాళ్ళకైతే నేను ఇచ్చాను. అప్పుడైతే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అంటే కొందరు సెలబ్రేట్ చేసుకోలేకపోవచ్చు, కొందరు సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ ఎవరైతే సెలబ్రేట్ చేసుకోరో వాళ్ళకి మనం ఒక చిన్న ప్రసాదం ఇచ్చినా వాళ్ళు చెప్పుకోలేనంత ఆనందపడతారు. మనం ఏదో పెట్టేసినంత హ్యాపీగా ఫీల్ అయిపోతారు. నాకైతే వాళ్ళ కళ్ళల్లో ఆ రోజు సాక్షాత్తుగా చూశానండి, నాకు అంత హ్యాపీ అనిపించింది అనమాట. సో మనం చేసుకున్నంతలో మనం పక్కన వాళ్ళకి పెడితే అంత బాగుంటుంది. మనం తినడమే కాకుండా వేరే వాళ్ళు కూడా తింటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. నాకైతే అది చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఇదండి, ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నేనైతే చాలా simple ga న్యాచురల్గా చేసేసుకున్న Vinayaka chaturthi. మాకు పూజ గది లేదు, అందుకే ఒక సైడ్ దేవుడి పటాలు, ఒక సైడ్ వినాయకుడిని పెట్టుకొని ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ప్రసాదాలన్నీ నేనే చిన్న చిన్నగా ఒకటొకటి చేసేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. ఇన్ని రోజులు వీడియోస్ అప్లోడ్ చేయడ చేయలేకపోవడానికి కారణం ఏంటంటే మా సైడ్ అంతా బొమ్మలు పెట్టేశారు. ఇంకా అవన్నీ సాంగ్స్ ఇవన్నీ ఇవన్నీ వస్తుంటాయి. లెవెన్ డేస్ నైన్ డేస్ అలా పెట్టారు. ఇంకా కాపీ రైట్స్ వస్తాయి కదండి, అందువల్ల నేను వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. త్వరగా ఎడిట్ చేసి ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. ఇదండి ఇవాల్టి వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తా. Bye bye.